అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ. సనాతన ధర్మ ప్రియులారా, మంత్ర జిజ్ఞాసులారా, ఒక మిత్రుడు నాకు ఫోన్ చేసేసి ఒక విషయం అడిగాడు. ఆశ్చర్యకరమైన విషయం. ఉజ్జయినిలో నిద్ర చేయవద్దు అంట, నిజమేనా అయ్యా అని చెప్పేసి అని. అంటే మీకు ఎవరు చెప్పారు అని చెప్పేసి అంటే నేను యూట్యూబ్లో చూశాను అని చెప్పేసి అని అన్నాడు. ఇంత అధునాతన సమయంలో ఈ మంచి ప్లాట్ఫామ్ ఇది, అలాంటిది ఇట్లాంటి అబద్ధాల కోసము మనం వాడుకుంటున్నాం అంటే వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి మనము. ఇంకా వాళ్ళని మనం ఏం అనాల్సిన అవసరం లేదు. కానీ నిజం తెలుసుకోవాల్సిన అవసరం మాత్రం ప్రపంచానికి ఉంది అని చెప్పేసి నాకు అనిపించేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మిత్రులారా, మనకు గరుడ పురాణంలో ఒక స్తోత్రం ఉంది అన్నమాట. అది వచ్చేసి అయోధ్య, మధుర, మాయా, కాశీ, కంచి, అవంతిక, పురి, ద్వారవతి చైవ సప్తైత మోక్షదాయక. విన్నారు కదా. ఈ ఏడు మోక్ష పట్టణాలలో అవంతిక అని చెప్పేసి అనేది ఉజ్జయిని. ఇక్కడ శరీరం వదిలేస్తే మోక్షం అని చెప్పేసి అని వేదవ్యాసులు చెప్తుంటే వీళ్ళు ఏ శాస్త్రబద్ధంగా అని చెప్పేసి అని, ఏ ఎక్కడ ఏంది చూశారని చెప్పేసి అని, ఎవరు చెప్పారని చెప్పేసి అని ఈ అబద్ధాలు ప్రచారం చేశారు అనేది మనకు తెలియదు. ఇవన్నీ పిచ్చి మాటలు, పిచ్చి ఆలోచనలు. తప్పకుండా ఉజ్జయినిలో మూడు పగళ్ళు మూడు రాత్రులు నిద్ర చేయవచ్చు. అంతకన్నా ఎక్కువ ఉంటే ఇంకా వేద విశేషమైనది. మిత్రులారా, మరీ మరీ చెప్తున్నా, సృష్టిలో మూడే మహాశ్మశానాలు. ఆ మూడు శ్మశానాలలో ఒక శ్మశానం ఇది. సృష్టిలో జ్యోతిర్లింగము, శక్తిపీఠము కలిసి ఉన్నవి మూడే. ఆ మూడిట్లో ఒకటి ఇది. ఎలాంటి ఆలోచన పెట్టుకోకుండా రండి, దర్శనం చేసుకోండి. కాలభైరవ స్వామిని, గడ్కాలికని, తర్వాత వచ్చేసి హరిసిద్ధి మాతని, మహాకాళేశ్వరుణ్ణి దర్శనం చేసుకోండి. మంగళుడు పుట్టింది ఇక్కడే. శ్రీకృష్ణ పరమాత్మ విద్యాభ్యాసం సాందీప మహాముని దగ్గర నేర్చుకున్నది ఇక్కడే. అంత విశేషమైన పురాతనమైన ఈ పట్టణం ద్వాపర యుగం నుంచి ఉంది మిత్రులారా. ద్వాపర యుగం నుంచి ఉన్నది. ఎంత మహాపట్టణం. ద్వాపరం అవతల నుంచి కూడా ఉండలేకపోతే అయితే వేదవ్యాసులు రాయారు కదా. వేదవ్యాసుల కన్నా వీళ్ళకైతే ఎక్కువైతే తెలియదు కదా. అలాంటి ఎలాంటి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా ఇడికి రండి, ఈడ ఉండొచ్చు, ఎన్ని రోజులైనా సరే ఉండొచ్చు. జపము, తపము, హోమము, క్రియ కోటాను కోట్ల ఫలితాలు ఇస్తుంది ఇక్కడ. మీరు చేసుకుంటే ఇంకా విశేషమైంది. మీరు సాధన చేసుకుంటే, మీరు సొంతంగా సాధన చేసుకుంటే ఇంక ఇంకా విశేషమైన ఫలితాలు వస్తుంది. నా అనుభవంతో చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను ఉజ్జయినిలో ఉండే నేను ఈ వీడియో చేస్తున్నాను.
అర్థం చేసుకోండి. ఎంత అంటే అంత శుభదాయకమైన ఈ ప్రాంతాన్ని ఇట్లాంటి ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు చేసుకొని జీవితం పాడు చేసుకోవద్దు. ఎట్లాంటి భయాలు లేకుండా ఇక్కడ రావచ్చు, ఉండవచ్చు, అన్ని ఆస్వాదించవచ్చు. భగవంతుని కృపా పాత్రులు కావాలి అందరు. కానీ ఇలాంటివి ఏవి కూడా పెట్టుకోకండి. తప్పకుండా రండి. ఏ దాంట్లో చూసిండో తెలియదు నాకైతే. ఒక అబ్బాయి ఫోన్ చేసిండు, నాకు చాలా అదనిపించింది. అదేంటయ్యా అట్లాంటిది ఏంది లేదు, మీరు అట్లాంటిది ఏం పెట్టుకోకండి, రండి తప్పకుండా ఇక్కడికి రండి. ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారో అన్ని రోజులు ఉండండి. జపము తపము హోమం ఏం చేసుకుంటారో చేసుకోండి. యాత్రికుల్లాగా వస్తారా రండి, భక్తుల్లాగా వస్తారా రండి, తప్పకుండా మీకు శుభాలు జరుగుతాయి నాయన, అట్లాంటిది ఏంది లేదు అని చెప్పేసి నేను అతనికి చెప్పడం జరిగింది. అరే ఇట్లాంటిది ఒకటి అపోహ ఉందా, దీనికోసం కూడా మనం చెప్పాలి కదా అని చెప్పేసి అని నేను ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. తప్పకుండా రండి, దర్శనం చేసుకోండి. ఆ అమ్మవారి కృపా కటాక్షాలకు మీరు పాత్రులు అవ్వాలి. మరీ మరీ మీరు ఉన్నతికి, జీవితంలో ఉన్నతికి రావాలి మిత్రులారా. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహర్. ఓం నమ శివాయ. నాగురోరధికం నాగురోరధికం నాగురోరధికం. శ్రీ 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 చంద్రశేఖర దత్త గురుదేవ శరణం మమ.